హాయ్ ఎవ్రీవన్, నేను మీ మనీలా. Welcome my channel. Deepavali అంటే పెద్దవాళ్ళైన పిల్లలైన ఇష్టపడేది క్రాకర్స్ కాల్చడానికి. అవి కొనుక్కోవడానికి ఇప్పుడు మన షాప్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ అన్ని రకాల క్రాకర్స్ ఉంటాయి, మనం హ్యాపీగా కొనుక్కోవచ్చు. కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు, నేల బాంబులు, టప్టపా అంటాయి కదా నేలకేసుకుంటే, గన్నులు విత్ బుల్లెట్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ అమ్మేది ఇక్కడ ఒమానీ లేడీస్ ఉంటారు, వాళ్ళే ఇవి అమ్ముతారు. వాళ్ళ ప్రొడక్ట్స్ ఉంటాయి, ఒమానీ ప్రొడక్ట్స్, సాంబ్రాణీలు అలాంటివన్నీ కూడా అమ్మే ప్లేస్ ఇది. ఇక్కడే వాళ్ళు ఈ క్రాకర్స్ కూడా కలిపి అమ్మేస్తారు. చుచ్చుబుడ్లు చూసారా, రెండు చుచ్చుబుడ్లు 2.5 రియాలు చెప్తున్నారు, తగ్గట్లేదు. రాకెట్లు చూడండి, అందులో చిన్న సైజు పెద్ద సైజు కూడా ఉన్నాయి. అవి సైజులు బట్టి ప్రైజెస్ అయితే వాళ్ళు మార్చుతున్నారు, కానీ అస్సలు తగ్గట్లేదండి, అంతే రేట్లు ఉన్నాయి. రేట్ అయితే ఎక్కువే, కానీ సంవత్సరానికి ఒక దీపావళి మరి అంతా సెలబ్రేట్ చేసుకుని అందు గురించి రకానికి ఒకటి చెప్పిన తప్ప వేసేసాం. మొత్తము ఒక 10 రియాలు బిల్ అయితే అయ్యింది. కవర్ నిండలేదు కానీ 10 రియాలు మాత్రం బిల్ అయ్యిందండి.